దైవానుగ్రహంతో మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వీడియోలోకి వెళ్దామా? ఈరోజు మనం ఆ కలియుగ వెంకటేశ్వర స్వామివారైన ఆ స్వామివారిని ఆరాధిద్దాం. ఆ స్వా కలియుగ వెంకటేశ్వర స్వామివారిని పిండి దీపంతో ఎలా పూజించాలో తెలుసుకుందాం. ఆ స్వామివారికి పిండి దీపాలంటే చాలా ప్రీతికరం. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామివారికి శనివారమే మహాప్రీతికరం. అలాంటి ఆ స్వామివారికి ఇష్టమైన శనివారం రోజున ఆ స్వామివారికి ప్రీతికరమైన పిండి దీపాలను సమర్పించి ఆ స్వామివారి పూజను చేసుకుందాం. నేను బ్రహ్మముహూర్తంలోనే లేచాను. ఆ స్వామి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని రంగవల్లికలు వేసుకుని శిరస్నానం చేసి ఆ భగవంతుడికి కావలసిన తులసి దళాలంటే మహాప్రీతికర కదా ఆ స్వామికి. ఆ ప్రీతికరమైన తులసి దళాలను పువ్వులను అన్నీ అమర్చుకుని తులసి మాలను కట్టుకుని ఆ స్వామివారికి అలంకరించుకున్నాను. పిండి దీపాలను ఇలా సిద్ధం చేసుకున్నాను. వరిపిండి, ఆవు పాలు, బెల్లం, అరటిపండు ఈ మూ ఈ పదార్థాలన్నీ కలిపి పిండి ప్రమిదలను ఏడు ప్రమిదలు చేసుకున్నాను. స్వామివారికి ఏడు సంఖ్య అంటే చాలా ఇష్టం కదా, అందుకే ఏడు ప్రమిదలు, ఒక్కొక్క ప్రమిదలో ఏడు ఒత్తులను కలిపి ఏకవత్తిగా చేసుకుని వేసుకున్నాను. అలాగే ఏడు ప్రమిదల్లో కూడా అలాగే ఒత్తులను వేసుకున్నాను. నిత్య దీపారాధనలో ఉండే రెండు దీపాలను వెలిగించుకోవాలి ఆ స్వామివారికి. ఆ స్వామివారికి కేసరి నివేదన తయారు చేసుకున్నాను. ఆ ఆపది మొక్కలు వాడైన ఆ స్వామివారిని పిండి దీపాలతో మనం ఆరాధిస్తే చాలా శుభ ఫలితాలు ఉంటాయి. కలియుగ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థమై మన తిరుపతి కొండకి వెళ్తూ ఉంటాం కదా. అలాగా ప్రతి నెల ప్రతి వారం మనం తిరుపతికి వెళ్ళలేం కదండి. ఆ స్వామివారిని మనస్సులో తలుచుకుని భక్తితో ఆ స్వామివారికి మీకు కుదిరిన కుదిరిన శనివారం ఎప్పుడైనా చేసుకోండి. ఇలా పిండి దీపాలను చేసుకుని స్వామివారికి ప్రసాదం తయారు చేసుకుని తులసీమాలని వేసుకుని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని ఆరాధించండి.
చాలా శుభ ఫలితాలు ఉంటాయి. ఆ స్వామివారి పాదాల వద్ద పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి నమస్కారం చేస్తూ ఉంటే మనసులో భక్తిభావం ఉప్పొంగిపోతూ ఉంటుంది. కలియుగ దైవం కదండి. ఆ స్వామివారిని ఆరాధించడంలో మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని అర్చించిన వారికి ఇహపర లోకాలందు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన శనివారం వ్రతం కూడా ఉందండి. ఆ శనివార వ్రతం గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. ఇష్టమైన శనివారం రోజున స్వామివారికి ప్రీతికరమైన పిండి దీపాలను, నివేదనం, తులసిమాలను స్వామివారికి సమర్పించి ఇలా పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలుంటాయి. గ్రహదోషాలు తొలగుతాయి. భార్యాభర్తలు ఇరువురు కలిసి స్వామివారికి పిండి దీపాలను సమర్పించి పూజ చేసుకుంటే ఆ ఇల్లు సుఖశాంతులతో నిండి ఉంటుంది. తులసి దళమ అంటే అమ్మవారి స్వరూపం కదా, ఆ స్వరూపం. అందుకే తులసిని ఆ స్వామివారి వద్దకు చేర్చితే అమ్మవారిని అయ్యవారిని ఒకచోట ఉంచినట్లే కదా. అందుకే స్వామివారికి తులసి అంటే తులసి దళమైన చాలా ప్రీతికరం. ఇలా స్వామివారి గురించి మనం ఎంత చెప్పుకున్నా ఏం ఎంత వర్ణించినా తక్కువే. ఆ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు. ఆయనను అర్చించినచో అందరూ దేవతలను అర్చించినట్లే అవును. ఆయన సంతోషిస్తే దేవతలందరూ సంతోషించినట్లే. పూజలో వస్తు సామాగ్రి తగ్గిన, సంపద ఆడంబరాలు లేకున్నా మనలోని భక్తి శ్రద్ధలే చాలా ముఖ్యం. ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా భక్తితో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామివారిని ఆరాధ్య దైవం కన్నా ఇంకే స్వామి ఉంటారండి. అలాగ మనస్ఫూర్తిగా కలియుగ వెంకటేశ్వర స్వామివారిని ఆరాధించి మీ బాధలు కష్టాలు అన్నీ తీరతాయి అని మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. మీకు ఏ బాధ ఉండదు. ఏ కష్టం వచ్చినా మనకు ఆ ఆపద మొక్కులవాడు ఉన్నారు కదా, అంతా మనకి ఆ స్వామివారే చూసుకుంటారు. ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే చాలా మంచి ఫలితం. ఇంకా ఆ పూజకు అన్నీ చేసుకుని పూజ చేసుకున్నట్లయితే మనసు అనేది చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఈ స్వామియే మనకి ప్రత్యక్ష దైవం. మన సమస్యలని మన బాధలని ఎవరు ఎప్పుడు ఏ సమస్యతో స్వామివారిని ఆపద మొక్కులవాడా అని అంటూ ఉంటారా అని అలా ఏక శిల్పి రూపంగా ఆ స్వామివారి అలా నుంచునే మనకి దర్శనమిస్తారు కదండి. మనకి ఆ స్వామివారిని మన ఆపదలను తీర్చే స్వామివారు ఎప్పుడు ఏ భక్తుడు ఏ పేరుతో నన్ను పిలుస్తాడా ఈ కలియుగంలో ఆ స్వామివారిని ఆరాధిస్తే మనకి ఏ ఆపదలు దరిచేరవు. వచ్చిన ఆ కలియుగ వెంకటేశ్వర స్వామివారే ఉన్నారు కదా మన బాధలని మన కష్టాలని తీర్చడానికి. అలాంటి కలియుగ వెంకటేశ్వర స్వామివారిని పద్మావతిని మనం ఆరాధించినట్లయితే చాలా మంచి శుభ శుభ ఫలితాలే ఉంటాయి. మీరందరూ ఈ శనివారం ఏదో ఒక శనివారం మీకు కుదిరిన శనివారం రోజున పిండి దీపాలను సిద్ధం చేసుకుని ప్రసాదం సిద్ధం చేసుకుని ఆ స్వామివారికి తులసిమాలను వేసుకుని మనస్ఫూర్తిగా ఆ స్వామివారి పాదాలకు అన్నీ సమర్పించి పూజ చేసుకుంటారని ఆశిస్తూ నేను ఈరోజు పూజలో మనమందరం బాగుండాలి, లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకున్నానండి. నా పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. మీ అందరికీ నా పూజ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Jyoti Bhakti Vlogs నా ఛానల్ పేరు. మీరందరూ మనస్ఫూర్తిగా నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు పూజ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.